హలో అండి, విలేజ్ స్టైల్లో ఎటువంటి మసాలా వాడకుండా చక్కగా నాలుగైదు ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎండు రొయ్యలు మునక్కాయతో మంచి కర్రీ అనేది చేసి చూపిస్తానండి. ముందుగా అయితే సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, అలాగే మన దగ్గర ఉన్న మునక్కాయలు, టమోటాలు, ఇవి డ్రై ప్రాన్స్ అండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఈ కర్రీని అయితే మట్టి పాత్రలో చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే మట్టి కుండ పెట్టుకొని అందులో కర్రీకి సరిపడగా ఆయిల్ పోసుకొని కొంచెం పసుపు వేసుకొని మనం క్లీన్ చేసుకున్న రొయ్యలు కూడా వేసి బాగా ఫ్రై చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. అదే ఆయిల్లో మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేగిన దాంట్లో మనం కట్ చేసుకున్న మునక్కాయలు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఈ విధంగా ఆయిల్లో వేగడం వల్ల మునక్కాయ అనేది మనకి సాఫ్ట్గా కుక్ అవుతుంది. రుచికి సరిపడాగా సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న టమోటాలు వేసుకోవాలి. మీకు నచ్చిన టమోటాలు వేసుకోవచ్చు, నేను కొంచెం ఎక్కువగానే వేసాను. మీకు అయిన టమోటాలు ఇష్టం లేకపోతే ఒక రెండు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసి టమోటా చూడండి ఎంత మెత్తగా అయ్యిందో. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత మనం ముందుగానే వేయించుకున్న ప్రాన్స్ కూడా వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడే ప్రాన్స్ వేయడం వల్ల కర్రీ అంతా మంచి ఫ్లేవర్గా ఉంటుంది. అలాగే రుచికి సరిపడగా కారం వేసుకోవాలి. కారం మీరు కొంచెం ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుకొని మనం చింతపండు కూడా తీసుకున్నాం కదండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. తీసి రసాన్ని కూడా పోసుకొని ఇప్పుడే కొంచెం సాల్ట్ అది చెక్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టి మరిగించుకోవాలి. మీరు ఈ విధంగా కర్రీ అనేది చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని కొన్ని వంటలు అయితే ఇలా మట్టి కుండల్లో చేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఒక పదిహేను నిమిషాల్లో అయితే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత పచ్చి కరివేపాకు వేసుకోవచ్చు, లేదా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వేసి ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి, అంతే. చాలా టేస్టీగా గుమగుమలాడే ఎండు రొయ్యలు మునక్కాయ కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.